So friends, మనమైతే మళ్ళీ పీక్లో దిగేసాము. ఇక్కడైతే చాలామంది దిగారు. పీక్లోనే పడుతుంది కదిలితే అయింది బ్లాక్ ఏరియా. ఇక్కడైతే చాలామంది నాకు కిల్ చోరీ చేద్దాం ఫాస్ట్గా. అది ఒక కిల్ అయితే ఓసిది వచ్చేసింది మనకైతే. ఈ ఏరియా ఇటు ఉన్నాడు మళ్ళీ ఇక్కడ, వీడిని కొట్టేసి చెప్తాం. ఈ వీడియో అయితే మామూలుగా ఉండదు, వీడికైతే దింపేద్దాం. ఇది ఫుల్ రీకాల్ చూడండి ఎంత లావ్ అయింది, ఏమో బండ అయినట్టుంది, పంది అయినట్టు అయింది అసలుకి. ఏకే ఇటైతే అయిపోయింది.
Double takedown.
మనోడు అది వాడేశాడు లోటస్, పీకుకి రిలీఫ్ దొరికింది. ఇక్కడైతే వీడియో ఎలా ఉంటుందంటే ఈరోజు మామూలుగా ఉంటుంది, మీరు చూడండి లాస్ట్ దాకా. ఇక్కడైతే ఎవడో లోటస్ వాడుతున్నాడు, అది చూసి మనం వచ్చాం. ఏరియాలో ఈ కనపడనే కనపడలేదు అసలుకి. ఇదిగోండి ఈడోడు పోతున్నాడు కింద. వీడికైతే ఏమో బాడీ మీదకి వెళ్తుంది అసలు, ఫుల్ డ్యామేజ్. నాకు తెలిసి మనోడు బుల్లెట్ వేస్తాడు పక్కా నాకు తెలిసి. ఏది ఇంకా కొట్టలేదేంది, సర్లేండి పోతే పోనీయండి. ఇంకొకటి ఎవడో కొడుతున్నాడు ఇక్కడ. వీటికైతే వన్ టైం మిస్ అయింది, అది రెండోసారి మాత్రం మిస్ కాదు. ఇంకొకటి ఎవడో దిగుతున్నాడు పైన, ఫాస్ట్ కిల్ చేద్దాం. మనోడైతే నాకు అయిపోయాడు.
Triple takedown.
మనోడికైతే రేవేద్దాం వెళ్ళి ఫాస్ట్గా. పైన ఓపెన్లో చచ్చాడు, మనకే రిస్క్ ఎందుకు లేండి, చచ్చిన తర్వాత రేయకూడదాం. కానీ మనోడు గివప్ కొట్టట్లా, మనం ఏం చేయలేము. ఇంకా రవాణా కొట్టరు, అది కొట్టేశాడు గివప్. మనమైతే రేవి కొట్టాం. ఇక్కడైతే ఇంకా చాలామంది ఉన్నారు, మనమైతే వాళ్ళ పని చెప్పేద్దాం. ముందు చూద్దాం ఎక్కడ ఉన్నారు. బ్లైండ్కి వెళ్ళిపోతే మనకి ఈ పనులు కావు. ఇదిగో ఎదురు వీడు ఉన్నాడు, వీడు కొడుతున్నాడు. చా కిల్ చోరీ చేద్దాం అంటే మిస్ అయిపోయింది వీడిది. పర్లేదు, వీడు జైన్ వేసాడు, కొంచెం దూరంగా ఉంటాడు అలా, లేకపోతే మళ్ళీ వీడు మింగేస్తాడు. జైన్ పవర్ఫుల్ క్యారెక్టర్. ఇదిగోండి వచ్చాడు వీడు. అది వీడికైతే ఫుల్ డ్యామేజ్. బా రెండో ఫస్ట్ బుల్లెట్ ప్యాన్కి పోయింది, లేకపోతే నా వీడు కిల్లి మింగేశాడు కూడా అప్పటికి. లేకపోతే నాకు అయిపోయాడు. చా మావాడు ఇంకా కిల్లి మింగాడు, ఏం చేస్తాం, మళ్ళీ హెడ్ షాట్లు అంటారు, మనం ఇంకేం మాట్లాడతాం. సర్లేండి మనం అయితే ఇంక వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఈ ఏరియా మనకి మంచిది కాదు, ఎందుకంటే కిల్ చోరీలు ఎక్కువ జరుగుతున్నాయి, టీమ్మేట్లకు దూరంగా ఉంటాడు అలా. ఇక్కడైతే పైన ఎవడో ఉన్నాడు, కింద కూడా ఉన్నాడు. అదిగోండి ఆడ నుంచి కొడుతున్నాడు. ఇదైతే టూ ట్యాప్ పడింది, రెండు వందల ఎనభై ఒకటి హెడ్ షాట్. అది అట్లా ఉంటుంది మనతోని. ఫాస్ట్కి వెళ్ళి కిల్ కన్ఫర్మ్ చేద్దాం, లేకపోతే మళ్ళీ kill వచ్చేసిందిలేండి.
Quadra takedown.
మనమైతే ఇంకా భీమసేతు నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే మన వాళ్ళతో ఉంటే డేంజర్, ఎనిమిదితో ఉంటే కాదు. నాలుగు కిల్లు కొట్టాం, థర్టీ ఫైవ్లో ఉంది. మనమైతే టీమ్మేట్లకు దూరంగా క్లాక్ టవర్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే మన వాళ్ళు కిల్ చోరీలు వర్షం కురిపిస్తున్నారు. ఇక్కడైతే ఎవడో ఉన్నాడు, వీడికైతే ఇచ్చేద్దాం. వీడమ్మంటే క్రోనో వేసాడు. టీమప్ టీమప్ ఏందిరా భయ్యా, మనం ఏం చేయలేం ఇంకా. వీడు టీమప్ చేస్తున్నాడు, ఇంకా ఏం కొడతాం. సర్లేండి, మనకంత సీన్ కూడా లేదు, మనకు ఉందే వన్ కే సబ్స్క్రైబర్లు, మనం అంత ఫేమస్ కూడా కాదు. టీమప్ అంటాం. నాకు తెలిసి వాళ్ళ టీమ్మేట్లు అందరూ చచ్చిపోయి ఉంటారు, వాళ్ళని కాపాడుకో కాపాడుకోవడం కోసం వీడు టీమప్ చేస్తున్నాడు. సర్లేండి మనం వెళ్ళిపోదాం. వీడైతే వెనకాల వెంబడిస్తున్నాం మనల్ని. సర్లే వాడితో మనకి ఎందుకు, క్లాక్ టవర్కి వెళ్దాం ఫాస్ట్గా. మనోడిని వాడిని కొట్టొద్దురా అంటే టీమప్ వాడిని వెళ్ళి వాడి దగ్గర దిగి కొడుతున్నాడు. వాడైతే రివర్స్లో వీడిని నాక్ చేశాడు. ఇద్దరు ముగ్గురున్నారంట, మనం వెళ్ళి వాళ్ళని ఆపడానికి ట్రై చేద్దాం. మనోడికి రేవ్ వేద్దాం వెళ్ళి. వాళ్ళు అప్పుడే మరి మరగయ్య మనోడిని వేసేసారు మనోడిని. ఇదిగోండి గ్లూ వాల్ వేసారు. నాకు తెలిసి కొంచెం దూరంగా ఉంటే ఆడటం బెటరు, లేకపోతే మనల్ని కూడా వేసేస్తారు. మనమే టీంలో మనమే పెద్ద ప్లేయర్ కాబట్టి. ఇదిగోండి వీడు వచ్చాడు, వాడే అనుకుంటా. వీడికైతే పుచ్చదెబ్బ బేలినట్టు బేలింది, రివైవ్ కొడదాం. అది కిల్ చేద్దాం ఫాస్ట్గా, మళ్ళీ వాళ్ళు కూడా వస్తాడు.
అది కిల్ అయితే వచ్చేసింది. నాకు తెలిసి వాళ్ళోడు అనుకుంటా, ల్యాండ్ మైన్ పెడదాం. మనతో టీమప్ చేసినోడు ఎక్కడికి పోయాడో నాకు అర్థం కావట్లే. సర్లేని మెడికిట్టేద్దాం ఫాస్ట్గా. మనమైతే జోన్లోకి వెళ్ళిపోదాం. జోన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే ఎవడో దిగుతున్నాడు, ఇంకొకడు ఎవడో దిగుతున్నాడు. ఇదిగోండి ఈడే ఇందాక కొట్టించుకున్నాడు. అది ఫైనల్గా నాకైపోయాడు. వీనైతే కిల్ చేద్దాం. మనలతో టీమప్ చేసిన వాడు ఏడిపోయాడు అర్థం కావట్లే. సర్లేని వాడితో మనకి ఎందుకులేండి. మనమైతే జోన్ వస్తుంది, ఫాస్ట్ జోన్కి వెళ్ళిపోదాం. పైన చెక్ చేద్దాం ఉంటాడేమో. అదిగో మార్క్ కూడా వస్తుంది. నాకు తెలిసి వాడు ఏడే ఉండి ఉంటాడు, ఏడ దాక్కొని. స్కానర్లో ఇటు సైడ్ అయితే చూపించింది. నాకు తెలిసి ఏడే ఉండి ఉంటాడు వాడు టీం అప్పుడు. ఏడు ఏడు నాకు తెలిసి కాంటాను కూడా కాని రావట్లే. అదిగోండి మార్క్ కూడా వస్తుంది మనోడి దగ్గర. మనోడిని అయితే కొడుతున్నాడు వాడు. అదిగోండి పైన ఉన్నాడు గ్లూ వాల్ వేసి. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ మన మీద పోయింది అనుకో ఇంకంతే సంగతులు. అదిగోండి కొట్టేసుకుంటున్నారు. ఎంత ఆపుదాం వాడు ఆగట్లేదే. అది మనోడైతే నాకైపోయాడు. ఆపుదాం, వీడు ఆగట్లా. వీడైతే అరే బాబాయ్ ఒక్క నిమిషం ఆగరా రే, కిల్ అయితే చేసాడు. మనం ఏం చేయలేం. చూడండి మళ్ళీ ఇప్పుడు టీమప్ చేస్తున్నాడు, ఇంకేం చేయలేం. మన వాళ్ళు ఇద్దరు నాకైపోయారు. మనమైతే వెళ్ళి ఫాస్ట్గా రివైవ్ కొడదాం. రెండు వేల మూడు వందలు ఉన్నాయిలేండి మస్తు అయితే టోకెన్లు. మనమైతే ఫాస్ట్గా వెళ్ళి వాడికి రివైవ్ కొట్టేద్దాం మన టీమ్మేట్లకి. ఏటీడీ వెనకాల వస్తున్నాడో రావట్లేదా మనకి ఎందుకులే వాడితో, వెళ్ళి రివైవ్ కొడదాం. ఆల్రెడీ కొట్టేసినట్టున్నాడు మనోడు. ఇదిగోండి ఈడు టోకెన్లు తీసుకో, టోకెన్లు తీసుకో, మీ వాడికి రివైవ్ కొట్టుకో పాపం తీసుకో. ఈడు నాకు రివర్స్లో ఎత్తున్నాడు, ఇది కామెడీ. సర్లేండి మన టోకెన్లు మనమే ఎత్తుకుందాం, ఎందుకు మళ్ళీ వాడికి ఇయటం. మనమైతే వెహికల్ ఎక్కి వెళ్ళిపోదాం ఇంకా, ఎందుకు ఇంకేడా వాడింది మళ్ళీ రమ్మంటున్నాడు. టోకెన్లు సరిపోయేమో పాపం, మనం సగం వదులుదాం ఫాస్ట్గా. అరే వెహికల్ ఎక్కురా ఫస్ట్, జోన్ వస్తుంది. సగం వదులుదాం, అది సగం అయితే ఇచ్చేసాం. మనం ఇంక వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి, ఎందుకంటే జోన్ పీల్చి నొక్కిద్ది. పోరా బాబాయ్ పో, వెళ్ళి రివై కొట్టుకోపో. నాకు తెలిసి అదిగోండి రివై కోసమే. ఈలో మన వాళ్ళు ఇద్దరు పోతున్నారు, ఒకడు అయిపోయాడు, వాడు రివై కొడదాం వెళ్ళి ఫాస్ట్గా. ఇంకొకటి కూడా అయిపోయాడు, ఇంకేం చేయలేం. టోకెన్లు ఉన్నంతసేపు ఏమో చావలేదు, టోకెన్లు లేనప్పుడు ఏమో వచ్చారు. వాడిని ఇప్పుడు అడుగుదామంటే వాడితే మనం మాట్లాడలేం. సర్లేండి ఒకటికి రివై కొడదాం. అది మనమైతే ఇంకా జోన్కి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. ఇంకొకటి కూడా మరగయ్యా, మనం ఏం చేయలేము. ఇంకా టోకెన్లు ఐదు వందలే ఉన్నాయి, ఇంకా వంద కావాలి మనకి. ఫాస్ట్గా జోన్లోకి వెళ్ళిపోదాం, జోన్ పీలుస్తుంది. వీళ్ళ ఇరవై వేల కోసం నేను చచ్చిపోయేటట్టున్నా. చెప్పాక మా టీంలో నేనే జోన్ పుషర్ని, నేనే రషర్ని, నేనే అన్నీ. వీడైతే వెహికల్ ఎక్కాడు, మనమైతే జోన్లోకి వెళ్దాం ఫాస్ట్గా వీడితో పాటు కలిసి. ఎలాగోలా టోకెన్లు ఇద్దరికేసినాయి. మనోడికైతే ఒకటి రివై కొడదాం. మొత్తం వచ్చారు. ఈడెవడో ఉన్నాడు వైట్ షర్టోడు, వీడికైతే ఓవర్ డ్రాగ్, అది వన్ ట్యాప్ పడిపోయింది. మనం వెళ్ళి ఫాస్ట్ కిల్ చేసి వీడి దగ్గర టోకెన్లు ఉంటే మన వాళ్ళు ఇద్దరికి రివై కొడదాం వీలైతే. టోకెన్లు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి కొడదాంలే, మిగతా వాళ్ళకి ఎందుకు. అది టోకెన్లు అయితే లేవులేండి వీడి దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా జోన్ వస్తుంది, మనం వెళ్ళిపోవడం బెటర్ ఫాస్ట్గా. ఈ టీం అప్పుడు వస్తే వీడికి లిఫ్ట్ ఇద్దాం ఆడదాకా. ఏడు కిల్లు కొట్టాం, పద్దెనిమిది లేవు. రారా అయ్యా, ఏంద్రా బాబు నీ టార్చర్, జోన్లో నేను చంపించేటట్టున్నా నన్ను. ఓరే ముందు జోన్కి బారా, నీకెందుకు వాళ్ళతో ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది కలిసిమెలిసి వెళ్ళిపోదాం మనం జోన్లోకి. మనోడు దిగి దిగ్గానే చచ్చాడు ఎమ్మటిని, మనం ఏం చేయలేం ఇంకా. ఇదిగోండి ఎక్కడైతే వాడు ఉన్నాడు, గుద్ది నుగ్గుదాం. ఇడేంది నుంచొని చూస్తున్నాడు. ఆహా వీడు కూడా టీం అప్పుడేనా? సారీ బాబాయ్ సారీ. ఓ వీళ్ళే ఇందాల వీడు ఇదిగో వీడియో కొట్టించుకుంది ఇందాల రెండు సార్లు. వీళ్ళందరూ ఒకటే మన సబ్స్క్రైబర్లు. ఇంకా నవ్వొస్తుంది నాకైతే. అది ముగ్గురు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఒకే టీం అనుకుంటా. సర్లేండి మనమైతే జోన్కి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. మా టీమ్మేట్లు అయితే వాళ్ళని చంపేరా చంపేరా వెన్నుపోటు పొడువురా అంటున్నారు. మనమైతే అలా చేయంగా. వీడైతే నాకైపోయాడు, గ్లూ అడ్డేద్దాం పాపం. వాళ్ళ టీమ్మేట్లు వచ్చి రివైవ్ ఇచ్చుకుంటారు. ఇదిగోండి వీడే నాకు చేసింది మనోడిని. అది వీడికైతే హెడ్ షాట్ పడింది, గాలిలోనే చచ్చాడు పాపం. ఎడ చచ్చుంటాడు వాడికి అర్థం అయ్యి ఉంటుంది రీప్లే చేసేదాకా. ఇదిగోండి వీడు వచ్చాడు, వీడికైతే ఓవర్ వెళ్ళిపోతుంది. చా టూ ట్యాప్ లాగుదామంటే కుదరలా. ఇక్కడైతే చుట్టూరు ఉన్నారు మనోళ్ళు అయితే ముగ్గురు బతికి ఉన్నారు పాపం, రౌండ్ ఆఫ్ చేసి కొడుతున్నారు. మనం ఏం చేయలేం పాపంగా. అదిగోండి అటు ఇటు మొత్తం ఉన్నారు, లిటరల్లీ పది మంది ఉన్నారు ఈ జోన్లో, చిన్న జోన్లో. ఎయిట్ కిల్స్ కొట్టాం బాబాయ్. ఫుల్ హీల్ అవ్వండిరా, మనమే లాస్ట్ దాకా ఉండి నాకు బుయ్యా ఇచ్చేసేయండి. సర్లే నేనే మీకు ఇస్తాను ఎందుకులేండి. ఇక్కడైతే జోన్ వచ్చేసింది. ఈడెవడో వచ్చాడు. మన ఫోన్ అయితే ఫుల్ ల్యాగ్ అయిపోతుంది చూడండి, ఫుల్ ల్యాగ్ అయిపోతుంది. క్యాప్ కట్ నోటిఫికేషన్ వల్ల ఫోన్ ల్యాగ్ అయిపోతుంది. ఒక నిమిషం ఆగుదాం. వీడి క్యారెక్టర్ కూడా వేసాడు జైన్. మనమైతే ఫాస్ట్గా పైకి వెళ్దాం. అది ఇది అయితే స్కిల్ మామూలు స్కిల్ కాదు అసలు. అది వాడికి స్టిల్ డ్యామేజ్ పడుతుంది, మనకి నెట్ కూడా పోతుంది చూడండి. ఈ ల్యాగ్ అసలుకి నేను కొట్టేద్దాం, వీడు రావట్లేదు. అది వీడికైతే ఫుల్ డ్యామేజ్. ఓరే కాల్చే పనిలోనే ఉన్నా, వీడైతే నాకైపోయాడు. కిల్ చేద్దాం ఫాస్ట్గా. కిల్ చేద్దాం అంటే ఏం ఎటేటో పోతుంది. లిటరలీ నా ఫోన్ బో ల్యాగ్ అవుతుంది. మెడికిట్టేద్దాం ఫాస్ట్గా. ఇంకొంది ఎంత, మేము ముగ్గురం, మేము నలుగురం, ఇంక ఇద్దరులే. ఆ ఇద్దరిని ఎంతసేపు కొట్టచ్చు, నేనే కొట్టేస్తా ఇద్దరిని ఫాస్ట్గా వెళ్ళి. అదిగోండి ఆ ఇద్దరు ఆడే ఉన్నారు. మనమైతే కొంచెం లాంగ్ కిల్ కొట్టేద్దాం. హెడ్ షాట్ నక్కాడు బిడ్డ, అదిగోండి అది వీటికైతే హెడ్ షాట్ పడిపోయింది. ఇంక అయిపోయింది పోరా. అది నాకు అయిపోయాడు. కిల్ చేద్దాం, మళ్ళీ వీళ్ళు కిల్ మింగేస్తారు. అది ఇంకొకడు ఉన్నాడు అదిగోండి బుష్ వేసుకొని. వీడు బుష్ తీయట్లా, మేమందరం ఒకే టీం అనుకుంటున్నాడు పాపం బిడ్డ. బుష్ తీయరా, అది బుష్ తీసాడు. వీడికైతే వన్ ట్యాప్ ఇచ్చి పడినాక అసలుకి మామూలుగా పడలే వీడికైతే. ఇంకా మేము ముగ్గురే ఉంది, మేము నలుగురం. వీళ్ళకైతే బుయ్యా ఇచ్చేద్దాం, ఇంకేం చేస్తాం మనం. అది వీళ్ళకైతే లవ్ ఇద్దాం. మన దగ్గర ఏమో ఫ్లవర్ అమౌంట్ లేదు, ఇంకేం చేస్తాం. నిరుపేద కుటుంబం అది. అది బాబాయ్ మీరు అందరూ హీల్ అవ్వండి, నేను జోన్లోకి వెళ్తాం. మీరైతే అదిగోండి కొడేసుకుంటున్నారు హీల్ గన్నులతో. బోయా ఇద్దామా లేకపోతే కొట్టేద్దామా? కొట్టలేములేండి, ఎందుకంటే ఇది ముగ్గురు మొహం మీదకి వస్తాయి. ఈడో పోతున్నాడు, వద్దురా బాబాయ్ ఆగురే, వీడు వెళ్ళిపోతున్నాడు పాపం. వీడే మంచోడు అన్న అందరికంటే. వీడే ఫస్ట్ టీమ్ అప్ చేసింది నాతో. వచ్చా వాడు కాదు వీడు, ఇటు సైడ్ వాడు. ఇద్దరు పోతున్నారు. ఓరే వద్దురా అయ్యా, వీడు అక్కడే ఉన్నాడు. ఇంకా వీడు పోవట్లేదు, నాకు తెలిసి వీడికి బుయా కావాలనుకుంటా పక్క. ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. జోన్ అయితే మూవ్ అయిపోతుంది. మనం జోన్లోకి వెళ్ళిపోయి వాడికి బుయా ఇచ్చేద్దాం, ప్యాక్ వేద్దాం. మళ్ళీ వీడికి కిల్ చోరీ చేస్తాడు మనల్ని. అటు చేస్తున్న టయానికి జోన్ కామెడీగా జోన్ ఇటు సైడ్కి వచ్చింది, నేను చూసుకోవాలా. సర్లే అండి, వీడు కూడా వచ్చేసాడు దీని లోపలికి. మనం ఇంకా జోన్లోకి వెళ్ళిపోదాం. మెడికిట్టేసి వీడిని కొడదాం అనిపిస్తుంది కానీ ఎందుకు అనిపిస్తుంది. సర్లేండి, మెడికిట్టేసి ఇంక జోన్లోకి పరిగెడదాం. ఏదో చిన్న ఆశ లాస్ట్ దాకా ఉందామని, కానీ వాడికి బుయ్యా కావాలంట పక్క. మనం ఏం చేస్తాం, ఇంకా జోన్లో కొరుకుదాం. మెడికిట్ ఒకటేసి రా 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 చూసుకుందాం. కనీసం వీడు పోరాడిన పోరాడట్లా, చూడండి దాక్కున్నాడు. వీడు ఇంకా స్టిల్ లూటేరుతున్నాడు. సర్లే మనం ఏం చేస్తాం, ఇంకా పదకొండు కిల్లు కొట్టాం, ఇంక వెళ్ళిపోదాం జోన్లోకి. వీడికి పక్కా బుయ్యా కావాల్సిందే. అయితే ఇంకా మాస్టర్ ప్లేయర్ అనుకుంటా. సర్లేండి మనమైతే జోన్లోకి వెళ్ళిపోదాం. వీడు స్టిల్ లూటేరుతున్నాడు, ఏం చేస్తాం ఇంకా. సరే బ్రో బాయ్. ఇంకా మనమైతే ఇప్పుడు ఏం కలుద్దాం, కలిసే ఛాన్స్ లేదులేండి. అది బుయ్యా అయితే పడిపోయింది వాడికి. వీడికి రిక్వెస్ట్ పెడదామంటే వీడు ఎమ్మటనే బ్యాగ్ కొట్టి నొక్కాడు చూసేలోపు. సర్లే ఇంక మనం ఏం చేస్తాం, అటు రాసి పెట్టింది. మనమైతే ఇంక ఇక్కడ హీరోకి స్టార్ త్రీకి ఎక్కాం. అది ఫార్టీ వన్ ప్లస్ పడింది. మనోళ్ళు లిటరలీ పచ్చి పునుగులాగా ఆడారు, మనం ఏం చేయలేం ఇంకా.